రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలే తమ విజయానికి దోహదపడతాయని కర్నూలు జిల్లా కోడుమూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదిమూలపు సతీష్ అన్నారు. కోడుమూరు నియోజకవర్గంలో ఉన్న బూడిదపాడు గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు సుమారు 300 మంది వైఎస్ఆర్సీపీ కోడుమూరు ఇన్ఛార్జ్ హర్షవర్ధన్ రెడ్డి, ఆదిమూలపు సతీష్ సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ కోడుమూరు ఇన్ఛార్జ్ హర్షవర్ధన్ రెడ్డి, ఆదిమూలపు సతీష్ బూడిదపాడు గ్రామానికి చెందిన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు వైఎస్ఆర్సీపీ కండువాలు వేసి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగిందని బూడిదపాడు గ్రామస్తులు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో నమ్మకంతో కోడుమూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించినందుకు ఎంతో సంతోషకరంగా ఉందని ఆదిమూలపు సతీష్ తెలిపారు. ఈసారి కోడుమూరు నియోజకవర్గ ప్రజలు 50,000 మెజార్టీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని గెలిపిస్తారని నమ్మకం ఉందని తెలిపారు. ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత కోడుమూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న గ్రామాలలో సమస్యలను హర్షవర్ధన్ రెడ్డితో చర్చించి త్రాగునీటి, రోడ్లు, డ్రైనేజీ వంటి సమస్యలను పూర్తి చేస్తామని అన్నారు. హర్షవర్ధన్ రెడ్డి తమపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తానని కోడుమూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలపు సతీష్ తెలిపారు.
దాదాపు 100 కుటుంబాలు అందరూ ఇంతవరకు మరి తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రకాష్ రెడ్డి గారు వెంట ఉండి మరి ఈరోజు మాకు ఈరోజు సాయం చేయడానికి, మాతో పాటు నడవడానికి పార్టీలో చేరినందుకు మేము వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. రాబోయే రోజుల్లో బూడిదపాడు గ్రామంలో ఇక తెలుగుదేశం పార్టీ ఏం లేదు, అంతా వైఎస్ఆర్సీపీ పార్టీ అత్యధిక మెజార్టీతో రేపు కోడుమూరు నియోజకవర్గం గెలవబోతున్నాం. ఇంతకు ముందు ఉన్నటువంటి మరి అత్యధిక మెజార్టీ 50,000 కంటే ఇంకా ఎక్కువ మెజార్టీతోటి మేము విజయం సాధిస్తామని జగన్మోహన్ రెడ్డి సాక్షిగా చెప్తా ఉన్నాం. జై జగన్.
అంటుండం ఆయనకి టికెట్ అయినందుకు, ఒక ఇన్ఛార్జ్ కూడా అయినందుకు ఆయన డోనుకున్న తర్వాత మాకు ఏనీకి వీలు లేక వచ్చి హర్షవర్ధన్ రెడ్డి గారికి ఎమ్మెల్యేని వచ్చి కలిసినాం. మేము వేసేది ఆయనకి, కోట కుటుంబానికే, ఆయనకి ఈయనకి వచ్చినాం, అంతే కదా.
అంతే.